Hello all, welcome back to our channel Akhila Sanjay. ఇవాళ మన ఛానల్లో dhaba style chicken gravy అండి. ఇది పుల్కాలోకి కానీ, రైస్లోకి కానీ, చపాతీస్లోకి కానీ, పరాటాస్లోకి కానీ చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. ప్లీజ్ అండి, ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు వేసే ఒక లైక్ వల్ల నా వీడియోస్ చాలా మందికి రికమెండ్ అవుతాయి అన్నమాట. I hope ఈ వీడియో కానీ నచ్చినట్లుంటే ఒక చిన్న లైక్ అయితే వేసేసేయండి అబ్బా. ఫస్ట్ అయితే ఒక బాండలు పెట్టుకొని ఇందులో 2 స్టార్ ఫ్లవర్లు, మరాఠీ మొగ్గ, చెక్క, లవంగాలు, అనాస పువ్వు, యాలకులు, ఇలాచి, మనం బిర్యానీలోకి ఏమేమి వేస్తామో అన్నీ అయితే మసాలాలు వేయాలన్నమాట. బ్లాక్ ఇలాచి కూడా వేసాను చూడండి, మిరియాలు, షాజీరా కూడా వేసాను అనమాట. వీటిని కొంచెం లైట్గా డ్రై రోస్ట్ చేసేసుకొని జీలకర్ర అయితే వేసేసుకుంటున్నాము. జీలకర్ర వేసుకునేటప్పుడు మంచి ఫ్లేవర్ వస్తుందండి మనకి. తర్వాత ధనియాలు కూడా యాడ్ చేశాను. కొంచెం అంటే కొంచెం ఒక పించు మెంతులు కూడా యాడ్ చేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది గ్రేవీకి అయితే మనకి. బిర్యానీ ఆకు తప్ప అన్ని బిర్యానీ మసాలాలు అయితే వేసానండి నేను. ఇవైతే బాగా లైట్గా రోస్ట్ చేసేసుకుందాము. సిమ్లో పెట్టుకొని లైట్గా వేయించేసుకుందాము. మనకి మంచి అరోమా అయితే రిలీజ్ అవుతుంది. అప్పుడు మనం స్టవ్ కట్ చేసి పక్కన పెట్టుకుందాము. తర్వాత శుభ్రంగా కడుక్కున్న chicken అయితే ఆయిల్ ఏమి వేయకుండా ఉట్టిదే ఫస్ట్ ఉడకపెట్టుకోవాలన్నమాట. ఆవగించుకుంటామంటాం కదా అది. తర్వాత సాల్ట్, పసుపు రెండు అయితే యాడ్ చేశాను నేను. వీళ్ళు డాబాలో చేసేటప్పుడు ఎక్కువ క్వాంటిటీ కాబట్టి ఉడకడానికి చాలా టైం పడుతుందని ఫస్ట్ వీళ్ళు ఈ విధంగా ఆవగిచ్చి పెట్టుకుంటారనమాట chicken అనేది. ఇలాగ ఆవిగిచ్చి పెట్టుకోవడం ద్వారా మనకి కర్రీ అనేది చాలా త్వరగా అయిపోతుంది. కాబట్టి డాబాలో ఈ విధంగానే ఫస్ట్ ఆవగిచ్చి పెట్టుకుంటారనమాట chicken అనేది. ఇప్పుడు ఈ చికెన్లో నుంచి మనకి వాటర్ అయితే రిలీజ్ అవుతుంది. ఆ నీచు నీళ్ళన్నీ ఎగిరిపోయేంత వరకు మంచిగా కుక్ చేసుకుందాము మూత పెట్టేసి. చూడండి, ఇంకా వాటర్ అయితే రిలీజ్ అవ్వలేదు. చూడండి, వాటర్ అయితే రిలీజ్ అవుతా ఉన్నాయి చికెన్లో నుంచి. ఆ నీచు నీళ్ళు అన్నీ ఎగిరిపోయేంత వరకు మంచిగా ఈ వాటర్లోనే కుక్ అయిపోతుంది అనమాట మనకి chicken అనేది. మధ్య మధ్యలో ఇలా మూత తీసుకుని తిప్పుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగు అంటేస్తుంది మనకి, లేకపోతే ముక్క సరిగ్గా కూడా ఉడకదనమాట. వాటర్ చూడండి వచ్చాయి కదా, ఈ వాటర్ మొత్తం ఇనికిపోయేంత వరకు మనం కుక్ చేసుకోవాలన్నమాట. చూడండి, వాటర్ అన్ని ఇనికిపోయాయి. ఇప్పుడు నేను ఇందులోకి పల్లీల ఆయిల్ అయితే యాడ్ చేస్తున్నానండి. యాక్చువల్లీ వాళ్ళు కర్రీస్లో పల్లీల ఆయిలే వాడతారనమాట, అందుకనే ఆ కర్రీకి అంత టేస్ట్ ఉంటుంది. ఇది దాదాపు ఒక 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసానండి నేను.
4 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే ఉంటుంది ఖచ్చితంగా. ఇంకొకసారి తిప్పేసుకుందాము. వాటర్ ఇంకొంచెం ఉన్నాయి, అవి కూడా వినికిపోతాయి అన్నమాట. ఈ లోపు మనం ఆనియన్స్ అయితే సన్నగా చాప్ చేసి పెట్టుకుందాము పొడవుగా. చూడండి, ఒక పెద్ద సైజు ఆనియన్ అయితే యాడ్ చేశాను నేను. దీన్ని మంచిగా తిప్పుకుందాం ఒకసారి. మనం ఇందాక కొంచెమే సాల్ట్ వేసామండి, ఇంకా సాల్ట్ పడుతుంది దీనికి మనకి. తర్వాత ఇందులోకి మనం అప్పటికప్పుడు నూరేసుకున్న అల్లం తెల్లగడ్డ పేస్ట్ కూడా యాడ్ చేసుకుందాము. చూడండి, అప్పటికప్పుడు నూరుకున్న అల్లం తెల్లగడ్డ పేస్ట్. దాబాలలో అయితే స్టోరేజ్ ఉంటుంది కాబట్టి వాళ్ళు అట్లాగే ఇస్తారు, మనకి ఇంట్లో చేసుకోవడం కాబట్టి అప్పటికప్పుడు నూరేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట అల్లం తెల్లగడ్డ పేస్ట్ అనేది. దీన్ని కూడా మంచిగా కుక్ చేసేసుకుందాము. ఇది మూత పెట్టేసి ఒక 5 to 4 minutes సిమ్లో మగ్గనిచ్చేద్దాము బాగా. మూత పెట్టేసి ఇందాక కొంచెమే సాల్ట్ వేసాము, ఇప్పుడు కర్రీకి సరిపడా సాల్ట్ మొత్తం వేసి కుక్ చేసేసుకుందాము. సాల్ట్ అయితే యాడ్ చేశాను. తర్వాత కారం, మీ స్పైసీని బట్టి కారం అయితే యాడ్ చేసుకోండి. దాబాస్లో కొంచెం స్పైసీగానే ఉంటాయి కదా కర్రీస్, అందుకని కొంచెం ఎక్కువగానే వేస్తున్నాను కర్రీకి. దీన్ని కూడా మంచిగా తిప్పేసుకుందాము. వీళ్ళు chicken ఫ్రై కూడా ముందుగానే మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ని ఫ్రై చేస్తారండి. అప్పటికప్పుడు ఉడకపెట్టుకుని ఏం చేయరనమాట. ముందుగా ఆవగించిన చికెన్ని ఫ్రై కూడా చేస్తారు వీళ్ళు dhaba style లో అయితే. ఒకసారి తిప్పేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి సన్నగా చాప్ చేసుకున్న పుదీనా, కరివేపాకు, పచ్చిమిర్చి కూడా యాడ్ చేయాలండి. తర్వాత ఒకే ఒక టమోటా, ట్యాంగినెస్ కోసం ఒకే ఒక టమోటా అయితే యాడ్ చేస్తున్నాను దీంట్లోకి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది టమోటా యాడ్ చేస్తే అన్నమాట గ్రేవీకి. దాబాలలో ఖచ్చితంగా యాడ్ చేస్తారండి టమోటా అనేది ట్యాంగినెస్ కోసం అయితే. ఒకసారి తిప్పేసుకొని మూత అయితే పెట్టేసుకుందాము.
దీంట్లో ఒక గ్లాస్ వాటర్ కూడా పోసానండి. ఆ వీడియో స్కిప్ అయింది. ఒక గ్లాస్ వాటర్ అయితే పోసుకోండి. చూడండి, గ్రేవీ అయితే ఈ విధంగా వచ్చింది. మంచిగా కుక్ అవుతుంది. మంచి అరోమాస్ అయితే రిలీజ్ అవుతున్నాయి అన్నమాట. ఇందాక మనం ఫస్ట్ వేయించుకున్నాం కదండి, అవన్నీ గ్రైండ్ చేసుకొని ఆ పౌడర్ అయితే యాడ్ చేసేద్దాము. ఒకసారి తిప్పేసుకుందాము. ఈ పౌడర్ వేసాక ఒక 2 మినిట్స్ స్టవ్ మీద ఉండిస్తే చాలండి, మనకి tasty tasty dhaba style chicken curry అయితే రెడీ అయిపోయినట్లే అనమాట. చూడండి, పర్ఫెక్ట్గా అయితే కుక్ అయిపోయింది. ఫైనల్ ఇందులోకి కొత్తిమీర అయితే వేసేస్తున్నాను అనమాట. ఇది పరాటాస్లో కానీ, పుల్కాలో కానీ, నాన్స్లో కానీ, రైస్లో కానీ చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. బగారా రైస్లో కూడా చాలా బాగుంటుందండి ఈ కర్రీ అనేది. ఒకసారి కంపల్సరీ ట్రై చేయండి. నేనైతే వైట్ రైస్లోకి ట్రై చేస్తున్నాను అనమాట. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ప్లీజ్ అండి, మీకు కానీ నచ్చినట్లుంటే ఒక చిన్న లైక్ వేసేసి సబ్స్క్రైబ్ అయితే చేసేసేయండి. నెక్స్ట్ వీడియోలో
నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్ అండి.